రాని అబ్బా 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 అబ్బా, అందుకే పొద్దుటి నుంచి గుండె అట్టుంటుంది.
ఎనిమిది ఎనిమిది ఎనిమిది
హై
ఎనిమిది ఎనిమిది
ఏమే ఓ సీనన్న,
పిల్లలు ముందేసుకోండి.
ఎన్ని కేజీలు ఉంటుంది గొర్రె?
గొర్రె నలభై కేజీలు వస్తుంది.
నలభై కేజీలు తగ్గదు.
నలభై కేజీలు తగ్గదా?
నలభై కేజీలు తగ్గదు.
ఒక ఎంతమంది?
ఎక్కువ నలభై ఐదు
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆయన ఓనర్ ఆరు, ఏడు, నేను నాతో పాటు ఎనిమిది మంది ముప్పై గొర్రెలను పట్టుకోవడానికి అల్లాడిచ్చే గొర్రెలు.
నలభై నలభై
అలా ఉన్నాయి గొర్రెలు ఇవి.
నలభై కేజీలు వస్తుంది.
నలభై కేజీలు వస్తుంది. అది ఎగిరిన ఎగురికి ఎవరికైనా తగిలి ఉంటే
ఇంకేముంది, పైసలు కదా మనిషి తగలరా తగిలి తగిలితే.
బండి లోడే వెళ్తూ ఉంది. సో ఎక్కడికి వెళ్తుంది అనేది అన్నతోటి మాట్లాడదాం మనం. సో రీసెంట్గా నిన్న రాత్రే వచ్చాడు కలకత్తాకు వెళ్ళేసి, దాని గురించి కూడా ఒక ఫుల్ వీడియో పెడదాం మనం. ఆ వీడియోస్ మొత్తం తీసున్నాం. సో ఇది ఎప్పుడు ఎక్కడికి వెళ్తుంది, ఎంత బాడుగ పడింది చెప్దాం. సో దీంట్లో వంద మేకలు మేకలు మొత్తం బ్లాక్ బెంగాల్ వంద మేకలు కోల్కతా నుంచి రాజమండ్రి దాకా తీసుకుని వచ్చారు. దాని కథ చాలా పెద్దది పెద్దది ఉంది, దాన్ని మాట్లాడదాం. సో మదాన, ఇప్పుడు ఈ లోడ్ ఎక్కడికి వెళ్తుంది అనేది?
ఇది జగిత్యాల నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అన్న అన్న వాళ్ళు చెప్పింది.
సో ఎన్ని కిలోమీటర్లు వస్తుందా మొత్తం?
మొత్తం ఆరు వందల ఎనభై వస్తుందన్న,
ఆరు వందల ఎనభై కిలోమీటర్లు, అంటే ఏడు వందలు లెక్క.
ఏడు వందలు.
మనది కూడా ఒక డెబ్బై ఉంది కాబట్టి అది తీసేసి
మనం ఎక్స్ట్రా డెబ్బై వచ్చాము. ఆ డెబ్బై కిలోమీటర్లు తీసేసి ఎక్కడైతే పిల్లలు ఎత్తామో అక్కడ నుంచే ఎత్తాం మనం.
అక్కడి నుంచే కౌంట్ చేస్తున్నాం. సో ఏడు వందల కిలోమీటర్లకు ఎలా వెళ్తుందన్న ఈ బాడుగ? అది ఈ బాడుగ ఎలా వెళ్తుంది?
ఈ బాడీకి అయితే మాత్రం ఇరవై ఎనిమిది వేలు అన్న. టోల్ గేట్లు వచ్చి పీసీలు వచ్చి మొత్తం రెండు వేలు వేసుకున్నాం అన్న. అంతా మన లెక్కే. ముప్పై వేల కిందకి మొత్తం వెళ్తున్నాం అన్న మనం. ఇంకా మన పార్టీ వాళ్ళు ఏం సంబంధం లేదు, మొత్తం మందే, ఏదైనా సరే మందే సంబంధం, బాధ్యత మందే,
ఇంకా బండి వాళ్ళకి, గొర్రెలు కొన్న వాళ్ళకి ఏం సంబంధం లేదు. అక్కడ జీవాలు దించే బాధ్యత మీది. మధ్యలో ఎవరు ఆపినా ఆపకపోయినా ఇంకా మీ అదృష్టమే ఇంకా అది.
అంతా మందే అన్న, అంతే
సో ముప్పై వేల మీద ఎనిమిది ఏడు వందల కిలోమీటర్లు వెళ్తుంది ఇది.
వెళ్తున్నాం అన్న.
సో సంతోషం అన్న. నెంబర్ పేయలేదు నువ్వు ఇంకా బండికి.
చేస్తానన్న, మన కలకత్తాకి వేపిద్దాం అనుకున్నా అయిపోయింది టైం.
ఓకే అన్న.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. So introduction చెప్పాల్సింది ముందర అది ఇంత మధ్యలోకి వచ్చింది. సో ఎందుకంటే గొర్రెల వీడియో మొత్తం చూస్తారనేసి అలా స్టార్టింగ్లో అవి పెట్టానన్నమాట. సో ఈ మొత్తం ముప్పై గొర్రెలేనండి కొనిచ్చింది. జగిత్యాల రైతులకి మనం కొనిచ్చాం. సో ఈ గొర్రెలు గురించి మాట్లాడుకుందాం, జత ధర అది ఎంత పడింది అనేది తర్వాత మాట్లాడుకుందాం. సో ఈ గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా దీనికంటే పెద్ద సైజు గొర్రెలు ఇప్పించాను, ఎక్కువ ధరల ధరలో గొర్రెలు ఇప్పించాను. అంటే నలభై వేలకు జత కూడా ఇప్పించాను గొర్రెలు. దీనికంటే పెద్ద గొర్రెలు కూడా చూపించాను అనమాట. సో అన్ని అప్పుడంతా ఏం జరగలేదు. ఈ గొర్రెలు ఇప్పుడు ఈ దొడ్డిలో కాదు, సెలక్షన్ యాభై మూడులో నుంచి ముప్పై గొర్రెలు బయటికి లాగేటప్పుడు మాత్రం అక్కడ నిలబడుకొని ఉంటే మొదటిసారిగా గొర్రెలను చూస్తే భయం వేసింది అనమాట. అంత ఇదిగా చేశాయి ఇవి. అంటే ఒకరి వల్ల పట్టుకోవడం అవ్వటం లేదు, అవి ఒక కట్ట దగ్గర నిలబడటం లేదు. అవి ఎగిరే ఎగుళ్ళు ఎలా ఉన్నాయంటే జింకల మాదిరిగా ఎగురుతున్నాయి అన్నమాట. సో దానివల్ల మొదటిసారిగా నాకైతే గొర్రెను పట్టుకోవాలంటే భయం వేసింది. సో ఈ కట్ట మొత్తం వచ్చేసి యాభై మూడు గొర్రెలు. సో అన్నగారు ఎవరైతే వచ్చున్నారో మనతోటి, ఆయన కూడా వీడియో చివరిలో మాట్లాడి ఉన్నారు. ఆయన వచ్చేటప్పుడే చెప్పారనమాట, మనకు తక్కువ నెంబర్స్ కావాలా, ఒక ముప్పై గొర్రెలు కావాలా అనేసి చెప్పారు. సో బడ్జెట్ చెప్పలేదు ఆయన నాకు, బడ్జెట్ ఇలా ఉండాలా అది ఉండాలా అనేది చెప్పలేదు, కానీ నాకు గొర్రెలు కావాలా అనేసి చెప్పారు. సో మనం వెళ్ళేసి ఒకటికి నాలుగు కట్టలు చూసాం, ప్రతి ఒక్క కట్ట దగ్గర నిలబడి మాట్లాడాం. కానీ నాకు ఎక్కడ కూడా సాటిస్ఫాక్షన్, సంతృప్తి అనేది ఆయన ముఖంలో కనబడలేదు. ఫస్ట్ పాయింట్. చాలా కట్టలు చూపించాను ఆయనకి, చూసిన ప్రతి కట్టకాడ ఏదో చూసాంలే మాట్లాడాంలే అనేటట్టుగానే ఆయన ఉన్నారు. సో నాకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ అనేది ఆయన ముఖంలో కనబడలేదు. దా ఇంకా ఫైనల్గా ఒక్క బ్యాచ్ యాభై మూడు గొర్రెలు, అవి కూడా వేరే కట్ట, యాభై మూడు గొర్రెల నుంచి సరే దీంట్లోనే లాగుదాం మళ్ళీ ఇంకెక్కడైనా ఉన్నాయా అంటే ఎక్కడ లేవు అన్న ఇంకా అన్నాను. సో దాంట్లో నుంచి ఒక ఇరవై ఎనిమిది గొర్రెలు మాత్రమే లాగాను. ఆయన అప్పుడు నా మీద వదిలేశాడు పూర్తిగా, నీకు నచ్చితే లాగు అలి, లేదంటే వద్దు అన్నారు. సరే అని ఇరవై ఎనిమిది గొర్రెల దాకా లాగాను నేను. దాంట్లో ఇరవై ఎనిమిది గొర్రెలు లాగిన తర్వాత ఆ బేరం చెప్పాను. బేరం కూడా ఆల్మోస్ట్ తెగిపోవచ్చింది. వాళ్ళు ముప్పై వేలు అన్నారు, నేను ఇరవై నాలుగు వేలు అన్నా. ఇరవై ఐదుకి ఐదున్నరకి ఆరు లోపల ఖచ్చితంగా తెగిపోయి ఉండేది మనం నిలబడి ఉంటే. ఇరవై ఐదు ఐదున్నర ఇరవై ఆరు వేల దాకా ఖచ్చితంగా తెగిపోయేది. కానీ ఆయన వైపు నేను ఆయన ముఖంలో చూసినప్పుడు అస్సలు ఆయనకి సాటిస్ఫాక్షన్ అనేది కనబడలేదు నాకు. ఇంకా వెంటనే ఆ భయానా తీసుకునేసి జోబులో పెట్టుకునేసి, అన్న నీకు నచ్చితేనే కొంటాను, లేదంటే నేను కొనను, మాట్లాడను, ఇది వద్దు అంటే వెళ్ళిపోదాం మనం, మన చుట్టుపక్కల పల్లెల్లో బేరగాళ్ళు అనేది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొందాం, లేదు అంటే సంతకే వెళ్ళి కొందాం అని చెప్పి వచ్చేసాను బయటికి. కారు దగ్గరకు వచ్చేసాను దొడ్లో నుంచి. అక్కడి నుంచి మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఫలానా దగ్గర ఫలానా గొర్రెలు ఉన్నాయంటే సరే వెళ్ళి చూద్దామన్నా అని చెప్పి వెళ్ళాం అక్కడికి. ఆయన వెళ్ళి కట్ట చూడగానే అట్టే నిలబడిపోయారు. ఓకే అలీ ఇది బాగుంది కొనేద్దామన్నారు. సో ఆ దొడ్డిలోకి మొత్తం తూస్ తీసుకుని పోయిన తర్వాత నీకు నచ్చిన గొర్రెలు నువ్వు పట్టుకో అన్నారు. ఆయన అన్నగారు ఎవరైతే కొన్నారో జగిత్యాల నుంచి వచ్చి, నీకు నచ్చిన గొర్రెలు నువ్వు పట్టుకోవాలి, నీ మీదే పూర్తిగా నేను వదిలేస్తున్నాను అన్నారు. సో ఈ మొత్తం ముప్పై గొర్రెల్లో ఒకే ఒక గొర్రె పళ్ళు బిగించిందండి. ఒకే ఒక గొర్రె, ప్రతి ఒక్క గొర్రె నేను పట్టుకొని చెక్ చేశాను ఫస్ట్ దొడ్డిలో లాగినప్పుడు. మొత్తం ముప్పై గొర్రెలు పట్టుకున్నాం మనం. ముప్పై ఒక్క గొర్రెలు, ముప్పై రెండు గొర్రెలు, ముప్పై మూడు గొర్రెలు లాగాం బయటికి. ముప్పై రెండు ముప్పై మూడు గొర్రెల్లో ఒకే ఒక గొర్రెకి పళ్ళు బిగించేసిన గొర్రె కనిపించింది. మిగతా అన్నీ కూడా మనకు రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు కూడా ఒక రెండో మూడో వచ్చాయన్నమాట. సో సైజులు గొర్రెలు బాగున్నాయి, బలాల మీద ఉన్నాయి. ఆ ముప్పై మూడు గొర్రెల నుంచి ఒక మూడు గొర్రెలు మళ్ళీ తీసేసాం, అంటే ఇవి వద్దులే అన్నట్టుగా పక్కకు పెట్టేసాం అనమాట. సో డీలింగ్ అయితే చాలా బాగానే సెట్ అయింది. ఈ వీడియోలో ఇప్పుడు వచ్చే వీడియోలో చూడొచ్చు మీరు, దొడ్డిలో దీనికంటే భయంకరంగా ఉండింది పరిస్థితి. ఏది యాభై గొర్రెలు పెట్టి యాభై గొర్రెల నుంచి మూడు గొర్రెలు లాగేటప్పుడు అది ఇంకా పెద్ద దొడ్డి. ఆ దొడ్డిలో వీటిని కట్టడి చేయాలా, వాటిని ఇలా పట్టుకోవాలనుకున్నప్పుడు దీంట్లో ఎగురుతుంది ఒకటి చూడండి, స్టార్టింగ్లో చూశారు మీరు, దానికి మించి ఎగురుతున్నాయి. మధ్యలో అక్కడ కొద్దిగా పొట్టు ఉండింది, ఆ పొట్టు మీద నుంచి ఎగిరి దూకితే ఆ గుర్రం ఎగిరినట్టుగా కనిపిస్తున్నాయి అవి. ఇది చూడండి ఇప్పుడు ఎట్లా ఎగురుతుందో ఇక్కడ, ఇదిగోండి. ఈ రకంగా ఎగురుతూ ఉంటే అసలు గొర్రెల్ని పట్టుకోవడానికే భయం వేస్తూ ఉండింది. సో ఈయన ధర వద్దులే అని చెప్పేది అన్నారు, అందుకనేసి దీంట్లో ధర చెప్పటం లేదు. రైతు మాటల్లో ఒకసారి విందాం మనం.
నమస్తే అన్న.
అన్న నమస్తే, నా పేరు నేతుల రాజేందర్ యాదవ్.
అన్న ఏం పేరు అన్నారన్న? నేతుల రాజేంద్ర యాదవ్ గారు.
ఎస్, మనది జగిత్యాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం, జగిత్యాల జిల్లా, రాయికల్ మండల్, ఇటిక్యాల విలేజ్.
ఎక్కడి నుంచి అన్న మంది? రాయగాల మండలం, ఇట్కాల విలేజ్.
విలేజ్
సో మన దగ్గర ఎన్ని ఉన్నాయన్నా ఇప్పుడు ఇంటికాడ ఉండేటివి?
ఇప్పుడు ఆ ఇంటికన్నా ఇవ్వ ఇంటికాడ నలభై రెండు జీవాలు ఉన్నాయి.
నలభై రెండు ఉన్నాయి. దాంట్లోకి కలిసిపోయేటట్టుగా పెద్ద గొర్రెలు కావాలనేసి వచ్చాం.
పెద్ద గొర్రెలు వచ్చాను.
సో ఈరోజు ఎన్ని కట్టలు చూసామన్నా మొత్తం మనం?
ఈరోజు దాదాపు ఒక పన్నెండు కట్టలు చూసినాం.
కట్టలు చూసారు. అంటే మీకు ఈ ఇప్పుడు మనం కొని కొనిండేది కాకుండా వేరే కట్ట ఏమైనా నచ్చాయా ధర ప్రకారంగా కానీ గొర్రెల ప్రకారంగా కానీ?
ధర ప్రకారంగా ప్లస్ జీవాల ప్రకారంగా నాకు నచ్చలేదు, కాలేదు.
సాటిస్ఫాక్షన్ లేదు. సో ఒక కట్టకైతే బేరం చేసాం, కానీ మీ మాటల్లో అదంతా
అవి నచ్చలేవు, ఏదో ఇబ్బందితోని ఏరుకున్నాం కానీ ఎందుకో మళ్ళీ నచ్చలేవు, అవి
నచ్చలేదు, సాటిస్ఫాక్షన్ అనేది కలగలేదు.
కలగలేదు.
సో ఆ బ్యాచ్కి ఎంతవరకు బేరం చెప్పాను మొదటి బ్యాచ్కి?
ఆ బ్యాచ్కా ఆ బ్యాచ్కు ముప్పై ముప్పై చిల్లర ముప్పై దాకా చెప్పారు జోడి.
వాళ్ళు ముప్పై వేలు అన్నారు, మనం ఇరవై ఆరు వేల దాకా లోపల దాకా వెళ్ళినాం అంతే.
ఇరవై ఆరు వేల దాకా లోపల దాకా అడిగినాం
ఇరవై ఐదు నుంచి ఆరు లోపల మధ్యలో అడిగాం, వదిలేసాం.
అడిగినాం
సో ఈ ఫైనల్ బ్యాచ్ ఇప్పుడు మనం చివరిది ఇది చూసాం మనం, మన వెనకాల ఉండే బ్యాచ్.
అవును,
ఇది ఎన్ని గొర్రెలు అన్నాయి ఇవి?
ఇవి అక్కడ మొత్తం కట్ట యాభై మూడు జీవాలు
అక్కడ మొత్తం కట్ట యాభై మూడు గొర్రెలు. ఈ కట్ట ఎలాగైనా మనం చూడగానే మనకు నచ్చినాయి.
అవి నచ్చినాయి.
ఇప్పుడు ఎన్ని సెలెక్షన్ చేసుకున్నాం మనం?
ఆ యాభై మూడు జీవాల నుంచి ముప్పై జీవాలు ఏరుకున్నా,
యాభై జీవాల నుంచి ముప్పై జీవాలు మనం పట్టుకున్నాం.
ముప్పై జీవాలు సెలెక్షన్ చేసుకున్నా పట్టుకున్నా.
అది చూసే వాళ్ళకి వీడియో స్టార్టింగ్లో మీకు తెలుస్తాయి ఎలా ఉన్నాయి గొర్రెలు అనేటివి. సైజులు బాగున్నాయి. ఈత కాలం కూడా మ్యాక్సిమం దీంట్లో ఒకటే ఒక గొర్రె నేనే పట్టుకున్నాను కాబట్టి ఒకే ఒక గొర్రె మూడో ఈతదో నాలుగో ఈతదో ఉంది, మిగతా అన్నీ రెండు ఈతలు మొదటి ఈతలో అలాంటివి.
అవునవును, అంతే. మిగతా అన్నీ ఒక్క ఒక్క ఈతే, రెండు ఈతలు, మొదటి ఈతే ఉన్నాయి.
మీ అంచనా, మీ ఎస్టిమేషన్ రైతులు చెప్పింది కాకుండా మీ అంచనా ప్రకారం ఎన్ని రోజులకి ఇనే అవకాశం ఉందన్న?
ఇవి ఒక టూ మంత్స్లో మొత్తం ఈనగలుగుతాయి, రెండు నెలల్లో
టూ మంత్స్లో ఇనే అవకాశం ఉంది. సో డిసెంబర్ ఫస్ట్ సెకండ్ వీక్లోకి
టోటల్ అన్నీ వినగలుగుతాయి.
సో
ఇప్పుడు ఒక వారం రోజులలో మూడు నాలుగు ఇనేటివి ఉన్నాయి.
వారం రోజులు మూడు నాలుగు యూనిట్ ఉన్నాయి. మీరు ఏరుకున్న కట్టలో ఇంకొక పదిహేను ఇరవై గొర్రెలు దాకా వస్తాయి కదా, మంచి గొర్రెలు?
వస్తాయి పది పది పదిహేను పదిహేను పది అలా పది అయితే మంచి గొర్రెలు వస్తాయి.
పది గొర్రెలు మంచిగా వస్తాయి.
బ్రహ్మాండమైన గొర్రెలు పది వస్తాయి.
సో ధర విషయం పక్కన పెట్టేద్దాం. సో అలీఖాన్ గురించి మాట్లాడుకుంటే ఏం చెప్తారన్న?
అన్న మీరు చాలా సంతోషం, thank you. మీరు నన్ను రిసీవ్ చేసుకుని ప్రొద్దు నుంచి ఇప్పటిదాకా నాకు టైం ఇచ్చి ఒక పన్నెండు కట్టలు చూపించి ఇవి కూడా మాతో పాటు మీరు అవి జీవాలని దొరకబట్టుకుంటా మాకు ఎక్కించడం జరిగింది, తింపడం జరిగింది. బాగా సంతోషం అన్న ఇది.
సంతోషం. ఈ ప్రైస్ గురించి అయితే మనం మాట్లాడటం లేదు. నాకు పర్సనల్గా ఎవరైనా కాల్ చేస్తే నేను మాట్లాడతాను, మీది మీకు ఉంటుంది.
ఓకే అన్న, సరే.
సో ట్రాన్స్పోర్ట్ ముప్పై వేలు బాడుగా అవుతుంది అది
టోటల్ టోటల్ ఇక గుత్త పోలీస్ శాఖ కానీ టోల్ గేట్ కానీ అన్నది అంతా.
అని. సరే, సంతోషం అన్న, కలుద్దాం మళ్ళీ.
ఓకే అన్న, చాలా సంతోషం, thank you very very thank you.
okay brother, ఆయన మీ ట్రాక్టర్ డ్రైవరా? మీ పేరు ఏం పేరు అన్నారు బ్రదర్?
అజ్మీర పాండు నాయక్.
అజ్మీరప్ప,
Pandu.
Ajmeera Pandu Naik.
Ajmeera Pandu Naik. So సంతోషం బ్రదర్, కలుద్దాం అన్న మళ్ళీ అయితే. ఓకే అన్న.
Okay, thank.